Welcome back to V S K educational channel. రోజుకు పది ప్రశ్నలు కార్యక్రమానికి స్వాగతం. నీల్ దర్పణ్ పుస్తక రచయిత ఎవరు? దీనబంధు మిత్ర. ఎలక్కరాడి నృత్యం ప్రధానంగా ఏ రాష్ట్రంలో ప్రదర్శించబడుతుంది? కేరళ రాష్ట్రంలో. నేషనల్ అల్యూమినియం కార్పొరేషన్ చైర్మన్ మరియు ఎండిగా ఎవరు నియమితులయ్యారు? బిజేంద్ర ప్రతాప్ సింగ్. రష్యాలోని కాజాన్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన బ్రిక్స్ గేమ్స్లో భారత్ ర్యాంక్ ఎంత? ఎనిమిది. ఎన్ని పతకాలను సాధించింది? మొత్తంగా ఇరవై పతకాలను సాధించింది. ఇందులో బంగారు పతకాలు మూడు. రెండు వేల ఇరవై నాలుగు Asia billiards championship title winner ఎవరు? ధ్రువ్ సిత్వాలా. ఇటీవల పరీక్షించిన ఆర్హెచ్ ఫైవ్ సిక్స్టీ రాకెట్ ఏ అంతరిక్ష కేంద్రం నుంచి ప్రయోగించబడింది? సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి ప్రయోగించబడింది. అటవీ ప్రాంతం కవరేజీ పరంగా ఏ జిల్లాలు తెలంగాణలో అధిక అటవీ ప్రాంతాన్ని కలిగి ఉన్నాయి? ఒకటి మొదటిది ములుగు, రెండు భద్రాద్రి కొత్తగూడెం, మూడు కుమరంభీం, నాలుగు జయశంకర్ భూపాలపల్లి. వన్యప్రాణి అభయ అరణ్యాలు మరియు అవి ఏర్పడిన సంవత్సరాలు. ఏటూరు నాగారం అభయ అరణ్యం పంతొమ్మిది వందల యాభై రెండు, కిన్నెరసాని అభయ అరణ్యం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, నాగార్జున శ్రీశైలం అభయ అరణ్యం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. చిత్రకూట్ భారత్ నందలి డాష్ అయిన జలపాతం, అతి వెడల్పైన జలపాతం. కుంచికల్ జలపాతం భారత్లో ఉన్న అతి ఎత్తైన జలపాతం. దీని ఎత్తు ఎంత? నాలుగు వందల యాభై ఐదు మీటర్లు. కర్లీ ఆంగ్లోగ్ పీఠభూమి ఏ పీఠభూమికి పొడుగు కొనసాగింపు? ద్వీపకల్ప పీఠభూమి. సుందరమైన దూద్ సాగర్ జలానికి ప్రసిద్ధి చెందిన నది ఏమిటి? మాండవి నది. వెయ్యి సరస్సుల భూమి అని ఏ దేశాన్ని పిలుస్తారు? ఫిన్లాండ్. పంగోలక వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? సిక్కింలోని ప్యాకోంగ్ జిల్లాలో ఉంది.
సజాతీయ పరిష్కారాలు అంటే ఏమిటి? నీటిలో చక్కెర కలియటాన్ని సజాతీయ పరిష్కారం అంటారు. అదేవిధంగా నీటిలో ఉప్పు కలవటాన్ని కూడా సజాతీయ పరిష్కా పరిష్కారం అని అంటారు. ఆవర్తన పట్టికలో ఎడమ నుంచి కుడికి తగ్గుతుంది, పైనుంచి కిందికి పోయినప్పుడు పెరుగుతుంది. ఏమిటది? పరమాణు వ్యాసార్థం. భగత్ సింగ్ మరియు బీకే దత్తాలు కేంద్ర శాసనసభలో బాంబు ఏ తేదీన వేశారు? ఎనిమిది ఏప్రిల్ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిన.
Video, please do subscribe my YouTube channel and share with your friends. Like and comment about my video. Thank you.